అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 13వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ బుధవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link, Telegram group link ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని అయితే ఫాలో అయితే అయిపోండి మీరు వచ్చేసరికి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే కనుక ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేదండి. ఒకటి వచ్చేసరికి ఉత్తర భాద్ర, ఇది మనకి మధ్యాహ్నం 1:03 వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది కోడి కాకి మీద విజయం సాధిస్తుంది, పింగళ అనేది నెమలి కాకి మీద విజయం సాధిస్తుంది, డాగ అనేది కాకి నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈరోజు నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం మనకి మధ్యాహ్నం 1:03 వరకు అయితే నడుస్తూ ఉండిద్దండి. మనకు వచ్చేసరికి ఈ ఉత్తర భాద్ర అనేది మనకి ఆ తర్వాత నుంచి 1:03 తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. అది వచ్చేసరికి రేవతి నక్షత్రం. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది కోడి డాగ మీద విజయం సాధిస్తుంది, పసింగల కాకి వచ్చేసరికి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది, కోడి అనేది పింగళ డాగ మీద విజయం సాధిస్తుంది. అలాగే పింగళ వన్నే గౌడు వచ్చేసరికి కోడి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది, కాక అనేది పసింగల కోడి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి రేవతి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. మనకి ఇవ్వండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈ రోజు అయితే గుర్తుపెట్టుకోండి, మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండిద్ది. ఉత్తర భాద్ర అనేది మధ్యాహ్నం 1:03 వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఈ రేవతి నక్షత్రం అనేది మనకి నడుస్తూ ఉండిద్దండి.
ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి పింగళాలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌండ్ నెమిలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కిరాయి, నల్లమైల, కాకి పెట్టమరి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి తొలి జాము. ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్లకక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ, కాకి డాగ పర్ల, గట్టిగాకి, డాగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టిగాకి నెమలి, శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, డేగ పింగళ, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది సాయంకాలం. ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, నల్ల కోడి కక్కరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకి డాగ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళ, ఎర్ర కక్కరాయి, ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఇంకా ఐదో జాము పగలపూట, ఇది ఆఖరి జాము అండి. సాయంకాలం 3:36 నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డేగ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కరాయి, ఎర్రపూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మేల, నల్ల కక్కరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవండి మనకు వచ్చేసరికి ఐదో జాములో. ఇది వచ్చేసరికి ఆరో జాము అండి. చీకటి పందాల్లో ఇది మొదటి పందెం కింద మనం వేసుకోవచ్చు చీకటి పందాల్లో. ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకు వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పింగళ, నెమలి పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ, పసింగల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, శుద్ధ డేగ, కోడి చూపు డేగ, కాకి డేగ, కోడి డేగ, కోడి రసంగి, నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఈ జాములో వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి. ఇంకో నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి డేగ పింగళ, పండు డేగ, ఎర్రపూల, కాకిపూల, నల్ల కక్కెరాయి, ఎర్ర కక్కెరాయి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నెమలి పింగళ, కోడి పింగళ, నల్ల అబ్రాసు, గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు, నెమలి అబ్రాసు, ఇందాక నేను తప్పు చెప్పాను. సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమల పింగళ, కోడి పింగళ, కోడి మైల, కోడి నెమల కక్కరాయి, తెల్ల నెమలి, తెల్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, పచ్చకాకి డాగ, గట్టికాకి, శుద్ధ డాగ, అలాగే ఎరుపును మించిన డాగలు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాధిస్తానికి ఉండిద్ది. పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలైద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది.